ఈరోజు మనం చిన్నపిల్లల్లో రాత్రి సమయంలో వచ్చేటువంటి కాళ్ళు నొప్పుల గురించి మాట్లాడుకుందాం. Hi, I'm Doctor Ramya, consultant physiotherapist at Anu Hospitals, Vijayawada. సాధారణంగా పేరెంట్స్ అనుకుంటారు, మా పిల్లవాడు ఈరోజు బాగా ఆడుకున్నాడు, అందుకనే బాగా కాళ్ళ నొప్పులు వచ్చేస్తున్నాయి, లేదంటే పరిగెత్తాడు, లేదంటే మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు చాలా కష్టపడ్డాడు, పరిగెత్తాడు, ఆటలు ఆడుకున్నాడు, అందుకే ఈ రాత్రి సమయంలో మరి కాళ్ళ నొప్పులని ఏడుస్తున్నారు అని అనుకుంటూ ఉంటారు. బట్ అసలు విషయం ఏంటి అంటే వాటిని గ్రోయింగ్ పెయిన్స్ అంటారు. గ్రోయింగ్ పెయిన్స్ అంటే ఏంటంటే మూడు సంవత్సరం నుంచి పదిహేను సంవత్సరం లోపు ఉన్న పిల్లల్లో బోన్స్ ర్యాపిడ్ డెవలప్మెంట్లో ఉంటాయి. కాబట్టి వాళ్ళు పడుకున్నాక రెస్టింగ్ పొజిషన్లో ఉన్నప్పుడు వాళ్ళకి కాళ్ళల్లో పెయిన్స్ వస్తాయి. వాటిని గ్రోయింగ్ పెయిన్స్ అంటారు. ఇది క్వైట్ నార్మల్, ఇది చాలా మందికి ఉంటుంది. దీని గురించి పెద్దగా ఆందోళన చెందవలసిన అవసరం లేదు. ఇది తగ్గించుకోవడానికి ఏం చేయాలి అంటే ప్రతిరోజు పిల్లలు కంపల్సరీగా ఎక్సర్సైజెస్ చేయాలి. ఎక్సర్సైజెస్లోనూ స్ట్రెచింగ్ ఎక్సర్సైజెస్ చేయాలి. స్ట్రెచింగ్ ఎక్సర్సైజెస్ చేయటం వల్ల ఏంటి అంటే పెయిన్ రిలీవ్ అవుతుంది, అదేవిధంగా పెయిన్ రాకుండా కూడా ఉంటుంది. అంతేకాకుండా ప్రతిరోజు రాత్రి సమయంలో వేడి నీళ్ళతో స్నానం చేయించడం, కొబ్బరి నూనెని గోరువెచ్చగా చేసి కాళ్లకు రాయటం, మసాజ్ చేయటం లాంటివి చేయటం వల్ల మజిల్స్లో ఉన్న పెయిన్ అంతా రిలీవ్ అయ్యి వాళ్లకు కాళ్ళ నొప్పులు తగ్గే ఛాన్సెస్ ఎక్కువగా ఉంటాయి. అంతేకాని ప్రతిదానికి మెడిసిన్ వాడటం అనేది అంత సజెస్టబుల్ కాదు. Thank you.